మన యేసన్న మన పాపాలు పరిహరింపను కన్ మరియమ్మ గర్భన పుట్టెను. ఇదిగో భయపడ. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Jesus, happy birthday to you. May God bless to you, may God bless to you, may God bless to Jesus. మన యేసన్న ఈ పెట్టండి, పెట్టండి, రండి. పెట్టేవాళ్ళు, కేక్ పెట్టేవాళ్ళు రండి. రేంబను కన్య మరి గర్భన పుట్టెను. సువార్త ఇదిగో భయపడక. హల్లెలూయా, హల్లెలూయా. మహా సంతోషకరమైన ఆనవాళ్ళేచి నా వార్త ప్రభు మహిమాతో ఫ్యాన్ వేసేమా. ప్రభు దూత మన దినం పెట్టారుగా, అందరూ కలిసి పెట్టారుగా. ఇది పెట్టండి, ఇది పెట్టండి, పెట్టండి, ఇది పెట్టండి, ఇది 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 మహిమయు కలుగును ఆయన కేష్టులకు. హల్లెలూయా. దేవాదేవునికి మహిమయు కలుగును ఆయన కేష్టులకు. ఆమేన్. కలుగుననుచును పరలోక సైన్యము, కలుగుననుచును స్తోత్ర గీతాలు దేవునికి పాడేదం. మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహరింపను. హల్లెలూయా. ప్రార్థన కృపామయుడు, ప్రేమగల దేవా, నీ పాదాలు స్తుతి, స్తుతి, స్తోత్రం. కార్యక్రమాన్ని దీవించారు, మీ స్తోత్రమే. బిడ్డలను దీవించి సహాయం తెచ్చి, గాబ్రియల్ గారిని ఆయన భార్య బిడ్డలను దీవించి సహాయం తెచ్చి, వారి పట్ల నీ మేలు తెచ్చి, పరిధిని కొట్టి శక్తి బలం తెచ్చి, కేకును దీవించి ఆశీర్వదించి, ఈ గృహాన్ని కూడా సమృద్ధిగా దీవెనకరంగా ఆయురారోగ్యాలతో దీవించి ఆశీర్వదించండి. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే, ప్రభువు యేసు రక్తమే స్తోత్రం. గాడ్ బ్లెస్ మీ అందరికీ వందనాలు.